ఓ రాజువారా.
కాబట్టి నీ ఊరు పేరు నామాలు జన్మ వచ్చిన జాతకాలు కూడా ముందు నువ్వు చెప్పిన కదా. నీ ఊరు పేరు నామాలు చాలా చక్కగా ఉన్నాయి. నీ తల్లి గారు గంగాదేవి, నీ తండ్రి గారు ఆకాశ మహారాజు. నీ పేరు చూస్తే పద్మావతి దేవ చాలా చక్కగా ఉన్నారు. చిన్నదానా, అయితే నా ఊరు పేరు నామాలు చెప్తున్నావు. ఊరు ఊరు
అయిపోద్ది. డిలీట్ చేసే.
నాకు ఊరు పేరు లేదు, తల్లి తండ్రి లేదు.
లేకుండా, తల్లిదండ్రులు లేకుండా దొంగ
ఊరు పేరు లేకుండా ఎలా జన్మని చెప్పి అడుగుతున్నారా? ఏదో దేవుడా వారాన్ని
నన్ను
మహాదేవా.
నేను దేవుడు వరాలు జన్మలు ఏడు వరాలు తెలుగు వరపుత్రుణ్ణి. చూసేవా, నన్ను పెంచిన నన్ను పెంచిన తల్లి అయితే ఒకలాదేవి, నేను చూస్తే దశాపదావతారం గుర్తుని. వెంకట బాబు నా పేరే, శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడు, హాజరిట్టుడు, అవతార పురుషుడు అన్ని పేర్లు కూడా నాయ శ్రీరామ. ఇది వస్త్రదాన నాకు
బాబు నీ పెళ్లి కావాలా? ఇరవై సంవత్సరాలు అయింది పుష్పత అయింది, పెళ్లి పెనట్లేదు. దీన్ని చేసుకో. ముప్పై సంవత్సరాలు అయింది దీనికి పెంచిన దాంతోనే పెళ్లి చేయాలి దీనికి.
నువ్వే కన్నా పెళ్లి చేసుకుంటూ వచ్చి ఇంటికి మీ తల్లిదండ్రులతో చెప్పి ఇదే పట్టణ పండిట్లో పది నిమిషాలు వచ్చి, నేను కూడా మా తల్లిదండ్రులతో చెప్పి ఇదే పట్టణ పండిట్లో పది నిమిషాలు వచ్చేస్తాను. ఏమొచ్చే మరి అలాగని చెప్పి శ్రీనివాసుడు పద్మాదేవి కూడా ఉద్యానవనంలో భాషలు అనుకున్నారట. నువ్వు పెళ్లి చేసుకుంటే నన్ను చేసుకోవాలి, నేను చేసుకుంటే నిన్ను చేసుకుంటాను అని శ్రీనివాసరాడుకుని బాబు ఎవరైనా కారు ఎవరు ఇళ్ళ కారు వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పద్మావతి శివ అమ్మ సాధువా గొప్ప కూలిపోయి బాబు కట్టేసింది. అలా పద్మావతి కుటుంబంలో కూలిపోయి అయ్యా బంధువుల ఆరే పోయే అయ్యో శ్రీనివాసుడంట. పద్మావతి కుటుంబంలో కూలిపోయి శ్రీనుబాబు శ్రీనుబాబు అని కనబడుతా ఉన్నాడు. అప్పుడు తల్లి గారి నిర్ణయం వచ్చింది. అమ్మా పద్మావతి దేవి, అమ్మా నిన్న పేరు ఎవరా తల్లి?
అమ్మా హరవారి మాటారా ఎవరన్నారు? అది తల్లి గారు అడుగుతూ ఉంటే అప్పుడు పద్మావతి ఏమంటా ఉన్నారు, అమ్మా ఎవరు పుట్టేలా వదులుతారంటున్నావా? నన్ను కొట్టడానికి ఎవరంత దూరు, నన్ను కొట్టడానికి ఎవరంత దూరా, నా కొట్టిన వారిని కొట్టొక్కరు, తిట్టిన వారిని తిట్టొక్కరు. అమ్మా నన్ను కొట్టిన వారిని అయితే కొట్టగలను, తిట్టిన వారిని అయితే తిట్టగలను, నన్ను కొడతానికి ఎవరెందుకు దూరమ్మా అన్నదట పద్మావతిదేవి. ఆ యొక్క పద్మావతి వల్ల ఉండగా ఈ యొక్క శ్రీనివాసుడు కూడా ఇంటికి వెళ్ళినట్టుండగా అమ్మ సాధుగా గొప్పలంటే ఉంటారా అయ్యయ్యో కుక్కు మంత్రంలోనే కూలిపోయిన చంద్ర అలా హనుమంతుడు కుక్కుమంతంలో కూలిపోయి అన్నవార భావం కట్టేసి మంచినీళ్ళ మొత్తమలేదా అయ్యా ఎందుకు ఎండిపోయిన తండ్రి. అయ్యయ్యో పద్మావతి దేవంట కావాలంటున్నారా? మహానుభావుడు కుక్కుమతో కూలిపోయి పద్మావతి దేవి పద్మావతి దేవి కలవరంతా ఉన్నాడు. అప్పుడు తల్లి గారి ఒక లాది వచ్చింది. నాయన శ్రీనివాస, అయ్యా నిన్నెవరా కొట్టారు, ఎవరా తిట్టారు కొడుకు? అయ్యా హరాని మాటలు ఎవరన్నారు కొడుకు? అమ్మా ఎవరు కొట్టారు, ఎవరు తిట్టారు అంటున్నావా? నన్ను కొడతాను ఎవరంత దూరమ్మా, తిడతానికి ఎవరంత దూరు? కొట్టిన వాడినైతే కొట్టగలనమ్మా, తిట్టిన వాడినైతే తిట్టగలను అన్నాడు శ్రీనివాసుడు. అయితే నిజమే గాని ఇక్కడ మూడు రోజులకి తిండి తిప్పలు మానేసావు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకుంటలేదు. అందాల భీమకము ఆలిపోయిందో బంగారమేమో బాగోలేదయ్యా, చిన్నారే భీమకము చిన్నపోయిందా, ఆ కలకల భీమకము కొమ్మబోయిందా. నాయన ఇక్కడ మూడు రోజులు బట్టి తిండి తిప్పలు మానేసావు, కారణం ఏంటయ్యా అని తల్లి గారు అడుగుతా ఉన్నారు. అప్పుడు శ్రీనివాసుడు అనుకుంటా ఉన్నారు, ఉద్యానవనంలో పద్మాదేవి నేను కూడా శ్రీనివాసుడు అనుకున్నావు. ఆ యొక్క రహస్యం నా తల్లికి నేను చెప్పకపోతే నా అమ్మకి ఎలా తెలుస్తుందని చెప్పి అప్పుడు శ్రీనివాసుడు అంటా ఉన్నాడు, అమ్మ నా ఈ జోడులకా పెళ్ళి ఉన్నాడమ్మా, అమ్మ నేను పెళ్లి అయ్యామని ఏమనగానే తల్లు.
అమ్మ చిత్తంత కొడుకు నేను ఆ నా ఊరిలో పెళ్ళిళ్ళ ఆ పెళ్ళి ఏమడగనమ్మా. నా పెళ్ళి మాట అమ్మ మరిచిపోయేదా అమ్మా, నా ఈడు చూడంలో కూడా పెళ్ళిళ్ళమని నేను పెళ్లి చేయమని నేను అడగలమ్మా అన్నాడు శ్రీనివాసుడు. బాబు కొడుక, నిజమే నీ పెళ్లి మాట మర్చిపోనయ్యా. ఈ యొక్క గురుకుల అనే గ్రామంలో ఎక్కడైనా సరే నీకు నచ్చిన అమ్మాయిని చూసుకోవయ్యా అన్నాడు తల్లిగారు. అమ్మా, ఈ గురుకుల అనే గ్రామంలో కాదు, ఈ ఊరికి నాలుగు మైళ్ళు దూరంలో ఆకాశ మహారాజు పట్టణాన్ని ఆకాశ మహారాజు కూతురు పద్మాదేవి నేను కూడా ఉద్యానవనంలో భాషలాడుకున్నాం. చూసేవా, నువ్వు పెళ్లి చేసుకుంటే నన్ను చేసుకోవాలి, నేను చేసుకుంటే నిన్ను చేసుకుంటాను అని శ్రీవాసులు ఆడుకున్నాం. ఆ యొక్క పద్మాదేవిని తీసుకొచ్చి నాకు పెళ్లి చెయ్యమ్మా అన్నాడు శ్రీనివాసుడు. బాబు కొడుక, ఆకాశ మహారాజు కూతుర్ని పెళ్లి చేయమంటున్నావా? అయ్యా డబ్బు లేదు అయ్యా పిల్లలు పిల్లలు. నాయన ఆకాశ మహారాజు పట్నాన్ని వారు చూస్తే డబ్బు ధనంతో ఏడంతస్తుల మేడతో తొలదూకుపోతా ఉన్నా. మనం చూస్తే ఊరు పక్కన గోదావరి పట్టణం ఏడు అతను గుడి చేసుకుని ఉన్నాం. అంత పెద్ద పిల్లలు పెళ్లి చేయమంటే ఒప్పుకుంటారా నాయన అన్నది తల్లిగారు. అమ్మా, మనకు డబ్బు లేదంటున్నావా? నేను పుట్టిన కొడుకు పేరు సత్యనారాయణ పరాన్ని కుక్కుడనే సావకారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఎంత డబ్బు కావాలో పట్టరమ్మా, నేను ఇమ్మనని చెప్తాను. అనుభూతిలోకి ఆ యొక్క ఉతలాదేవి అప్పుడంతా ఉన్నది. బాబు కొడుక, కుక్కుడనే సావకారు దగ్గర డబ్బు పట్టరమన్నా. అయ్యా సాహకారు బాబు అనుకునేనమ్మా కొడుకోయా, నాకు రాకు పాపం మీద ఏ సావకారైనా నోటి మాట నమ్మదయ్యా. అలా నా ఓడి నమ్మదంటే ఏదో బాహ్మణం చూపించాలి అన్నాడు తల్లిగారు. అప్పుడు ఆయన భగవంతుడు రాగుపాఠం చేతు మహానుభావుడు రాగుపాఠం మీద రాపరాసి ఒకలాగే చేతులు పెట్టినట. ఎప్పుడైనా కుక్కురనే సావకారు దగ్గరికి వెళ్ళిందండి. నాయన ఇక్కడ కుక్కురనే సావకారు ఎవరండి? ఇగో శ్రీనివాస వచ్చింది చూడండి.
ఏడు తల్లి చీమల కళ్యాణం దగ్గర పడిందమ్మా. అమ్మ చీమల కళ్యాణం డబ్బుంటే పంపడు తల్లి. అమ్మ చీమల కళ్యాణానికైతే నేను ఎంత డబ్బు ఎంత డబ్బిస్తాను తల్లి, పట్టుకెళ్ళమ్మా.
చూస్తారు కదా, ఈ యొక్క కుక్కురనే సావకారు ఉత్తరం చదువుకున్నాడు. శ్రీనివాస కళ్యాణం డబ్బు వచ్చింది పంపిరా, ఎంత కావాలి పంపిస్తున్న పట్టుకెళ్ళమన్నాడు. మహానుభావుడు లెక్క పెడితే ఏదే కొంచెమని చెప్పి అమ్మ కొంచెం డబ్బు కొలికిచ్చేయడం డబ్బు మూటగట్టేదా.
మహానుభావుడు లెక్క పెడితే లేట్ అయిపోతుందని చెప్పండి. కొంచెంతో కొలిసి అరవత డబ్బు మూట కట్టినట. అరవత డబ్బు మూట కట్టి ఒకలాదేవి నెత్తిపై పెట్టి సాగనంపుతా ఉన్నాడు. ఒకలాదేవి ముందుకు మూడు అడుగులు వేసింది. మూడు అడుగులు వేసిన కూకురనే సావకారం మళ్ళీ కాకేసాడు. అమ్మా ఒకలాదేవి, నా దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్తున్నావు, నువ్వు వెళ్ళి వెళ్తుండగా శ్రీనివాసుడికి ఒక మాట చెప్పాలమ్మా.
బాబు.
ఇదిగో చూసేవా, నా దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్తున్నావు, పట్టుకెళ్ళిన డబ్బు అసలు కొనుక్కున్నా ఈ డబ్బుకు వచ్చింది మాత్రం అమ్మా ఏడాదికి ఒకసారి వడ్డీ ఇస్తే చాలు, అమ్మ వడ్డీ ఇస్తే చాలు వచ్చే పాటలు వారు. నా దగ్గర నుంచి పట్టుకెళ్ళిన డబ్బు అసలు ఉండిపోనా, ఈ డబ్బుకు వచ్చింది మాత్రం ఏడాదికి ఒకటి వడ్డీ కట్టమనమ్మా శ్రీనివాసుని అన్నాడు ఒకలాదేవి. ఇప్పుడు నేను సావుకరానట. సరే చెప్తానన్నది. ఒకలాదేవి డబ్బట్టు ముందుకు వచ్చిందయ్యా. శ్రీనివాసుడు అంటా ఉన్నది, బాబు కొడుక మనకు కుక్కురనే సావకారు డబ్బంటే ఇచ్చాడు గాని ఒక మాట చెప్పాడయ్యా, అసలు అలా కొనుక్కున్న ఏడాది ఒక చుట్టూ వడ్డీ కట్టమన్నాడు. మనకు చూస్తే పదివేల సంపాదన లేదు, ఇంటికాడ తినటానికి సేనా కష్టంగా ఉన్నారు. కుక్కురనే సావకారు కొట్టి ఎలా కడతావయ్యా అన్నాడు ఒకలాదేవి. అప్పుడు శ్రీనివాసుడు అంటా ఉన్నాడు, అమ్మా ఇప్పుడు రోజులు ఇప్పుడు ఉండవు, రేపు పొద్దున్న నేను పద్మాదేవిని పెళ్లి చేసుకుని మూడు రోజులు అవతారం మారిపోతాను. చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా తూర్పు దేశం దిగే స్థల భూమిలో పేరు గర్భాన్ని ముడుకుని ఏడు వందల వాళ్ళ జన్మపోతాను. ఏడు వందల్లో ఏడుగుళ్ళు గొప్ప కట్టించుకుని నేను అందులో నిలుస్తానమ్మా. నేను నిలిచిన తర్వాత నరలోకం పుడుతుంది. ఆ నరలోకం అంతా నా భక్తులే తల్లి. ఆ భక్తులంతా కూడా ఎన్నో కోరికలు కోరుకుంటారు, ఎన్నో మొక్కులు మొక్కుకుంటారు, కోరుకున్న కోరికలన్నీ తీరుతారు. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి రోజులు నా పండుగ వస్తారు. వచ్చిన భక్తులంతా కూడా నా చుట్టూ డబ్బులు వేస్తారు. కొంతమంది అయితే యూతోపులు ఇస్తారు. అలా రోజు కొన్ని కోట్ల కొద్ది డబ్బు వస్తుందమ్మా. ఆ డబ్బు కట్టి కుక్కురనే సాగుదారి కొట్టి కడతాను అన్నట్టు మహానుభావుడు. అప్పుడు శ్రీనివాసుడి కళ్యాణికండి. అప్పుడు కళ్యాణికి కోటి ముప్పై లక్షల అప్పు తెచ్చాడట. ఆ యొక్క కుక్కురనే సాగుదారి దగ్గర నుంచి కోటి ముప్పై లక్షల అప్పు తెచ్చాడటండి. ఆ శ్రీనివాసుడి యుగం నుంచి ఈ కలియుగంలో వడ్డీ ఎంత అయిందో తెలియదు కానీ ఏడు వందలు రోజుకు రెండు కోట్ల నాలుగు నుంచి మూడు కోట్ల వరకు డబ్బు వస్తుందంటండి. అయితే నాయన ఆ కోటి ముప్పై లక్షలు అప్పు అప్పు కడతారు తప్ప అసలు కడతారు తప్ప వడ్డీ కడతారు సరిపోతుంది అంటండి. నాయన వడ్డీ కడతారు తప్ప అసలు కడతారు సరిపోతుంది అంటండి. అలా శ్రీనివాసుడు ఈ కలియుగంలో వడ్డీ కోసం వాడు ఏడు గోళం హోయా ఏడు వందల గోళం హోయా. అలా మహానుభావుడు అలా వడ్డీ కడతానున్నాడు. అప్పుడు తల్లి గారంటా ఉన్నది, బాబు కొడుకా అయ్యా కూడు దొరికిందా కులమయ్యురా నా కులమయ్యురాలయ్యా మరిచిపోవద్దా.
నాయన కూడు దొరికిందని పొలం మర్చిపోకూడదయ్యా. పెద్ద దొరికిన పెళ్లి చేయమంటే ఏమంటారు నాయన అన్నాడు తల్లిగా. బాబు అమ్మా పెద్ద దొరికిన పెళ్లి చేయమంటే ఏమంటారు అంటున్నావా? కొమ్మరు నుంచి ఇక్కడ కొండ ఉందంటే నూట ఒక్క మంది కూడా వాయించుకొస్తారు. అది కట్టుకుండైతే ఓటుకుండైతే అదే ప్రకారంగా మీ అమ్మాయిని మా అబ్బాయి చేయమని చెప్పాడు అమ్మ.
పెట్టుకుంటారు, వదిలేస్తారు,
చేస్తామంటే చేస్తానంటారు, వెళ్ళిపోమంటారు.
లేకపోతే వెళ్ళిపోమంటారు.
అలాగని చెప్పి నూకలాదేవుని ఆకాశ మార్గం బయలుదేరగొట్టడయ్యా. ముందుకు మూడు అడుగులు వేసిందంట. అప్పుడు శ్రీనివాసుడు అనుకుంటా ఉన్నాడు, నా తల్లి చూస్తే పెద్ద చుట్టాలని కడుతుంది. అక్కడ నా తల్లి నలుగురు నాలుగు మాటలంటే మా అమ్మ పది మందిలో చిన్నబాబేమో, నేను అవతారం మార్చుకుని ముందు వెళ్ళాలని చెప్పి శ్రీనివాసుడు అవతారం విడిచిపెట్టేస్తున్నాడు. మహానుభావుడు శ్రీనివాసుడు అవతారం విడిచిపెట్టేసి ఎరుకుల అవతారం విరుస్తా ఉన్నాడు. అమ్మ సిగ్గు సిద్ధంగా చేరాలని లేదు ఎరుపులు శాసమే పేరు తక్కువ ఎరుపులాని ఆ బెత్తాయి చోపులకి బొట్టగా అలా ఎరుపు నాంతరికి బెత్తాయి చూపులకి బుట్ట కావాలంటే అలా పక్కన పుట్టం తయారు చేశారయ్యా. సంఘలో పెట్టను తయారు చేశారు. అమ్మ రసం అయ్యో ఎరుపు ఎరుకంటానే అలా శ్రీవాడు ఎరుకులంటారు అవతారం ఎత్తి మహానుభావుడు రాజగోవిందుడు కట్టబడి శివ అమ్మ చంద్రబాబు రంగమాత్రం నలుపు ఆ చెప్పినా ఏడు నడిగిపోయే ఆ పాఠములు పాఠములు ఆ రంగమ్మ